TV49 News కి స్వాగతం. నందికొట్కూరు ఎమ్మెల్యే గీతా జయసూర్యతో కలిసి బనకచర్ల కాంప్లెక్స్ నుండి తెలుగు గంగ కేసీ కెనాల్స్ కు శ్రీశైలం ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర రెడ్డి నీటిని విడుదల చేశారు. నీటి విడుదలకు విచ్చేసిన శాసనసభ్యులకు రైతులు, ఎన్డీఏ కూటమి నాయకులు ఘన స్వాగతం పలికారు. గత ఏడాది కంటే 21 రోజుల ముందుగానే పోతిరెడ్డిపాడు ద్వారా బనకచర్ల నుండి రాయలసీమకు సాగునీటి అందిస్తున్నామని, వైసీపీ హయాంలో సాగునీటి ప్రాజెక్టులను నిర్లక్ష్యం చేసి కనీసం గేట్లకు గ్రీజుకు కూడా నిధులు ఇవ్వలేదని ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర రెడ్డి అన్నారు. ఏడాది ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రత్యేక చొరవతో సాగునీటి ప్రాజెక్టులను గాడిలో పెట్టామని తెలిపారు.
శ్రీ పునీలా సమేత శ్రీ లక్ష్మీ ప్రసన్న వెంకటేశ్వర ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. శ్రీ పునీలా సమేత శ్రీ లక్ష్మీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి అనుగ్రహ ప్రసాద ఫలసిద్ధిరస్తు తదాస్తు. దినదినాధికారస్తు తదాస్తు. ఆయుర్ఐశ్వర్యాభివృద్ధిరస్తు తదాస్తు.
ఏది బటన్ నువ్వు ఓకేనా? ఓకేనా?
మధ్య మాత్రం ఓపెన్ అయిందా?
ఈరోజు చాలా శుభదినం. తొలి ఏకాదశి నాడు తొక్కుతూ శ్రీశైలం సాగర్ చేరడం జరుగుతూ ఉంది. మరి ఈ పర్వదినాన, ఈ మంచి రోజు శుభదినాన పోతిరెడ్డిపాడు నుంచి బానకచర్ల హెడ్ రెగ్యులేటర్ వరకు సిస్టమ్ వరకు నీళ్లు దాదాపు 6,000 క్యూసెక్కులు వదలడం జరిగింది. మన గౌరవ ముఖ్యమంత్రి వర్యుల ఆదేశాల మేరకు, అలాగే మన గౌరవ నీటి శాఖ పారుదల మంత్రి గారైనటువంటి రామనాయుడు గారి ఆదేశాల మేరకు మరి ఈరోజు అధికారులు, మేము, గౌరవ మంత్రివర్యులు పిసి జనార్దన్ రెడ్డి గారు, గౌరవ ఎంపీ గారు, అలాగే నందికొట్కూరు శాసనసభ్యులు జయసూర్య గారు, నేను అందరం కలిసి ఈరోజు మన రాయలసీమ ప్రాంతంలో ఉన్న కర్నూలు, కడప ప్రధానంగా ఈ పోతిరెడ్డిపాడు నుంచి వచ్చే నీళ్ళను వాడుకోవడానికి అవకాశం కల్పించడం జరిగింది. మరి దీంట్లో భాగంగా ఈరోజు చాలా శుభదినం. తొలి ఏకాదశి నాడు తొక్కుతూ శ్రీశైలం సాగర్ చేరడం జరుగుతూ ఉంది. మరి ఈ పర్వదినాన, ఈ మంచి రోజు శుభదినాన పోతిరెడ్డిపాడు నుంచి బానకచెర్ల హెడ్ రెగ్యులేటర్ వరకు సిస్టమ్ వరకు నీళ్లు దాదాపు 6,000 క్యూసెక్కులు వదలడం జరిగింది. మన గౌరవ ముఖ్యమంత్రి వర్యుల ఆదేశాల మేరకు, అలాగే మన గౌరవ నీటి శాఖ పారుదల మంత్రి గారైనటువంటి రామనాయుడు గారి ఆదేశాల మేరకు మరి ఈరోజు అధికారులు, మేము, గౌరవ మంత్రివర్యులు పిసి జనార్దన్ రెడ్డి గారు, గౌరవ ఎంపీ గారు, అలాగే నందికొట్కూరు శాసనసభ్యులు జయసూర్య గారు, నేను అందరం కలిసి ఈరోజు మన రాయలసీమ ప్రాంతంలో ఉన్న కర్నూలు, కడప ప్రధానంగా ఈ పోతిరెడ్డిపాడు నుంచి వచ్చే నీళ్ళను వాడుకోవడానికి అవకాశం కల్పించడం జరిగింది. మరి దీంట్లో భాగంగా ఈరోజు తెలుగు గంగకు ఏదైతే వెలుగోడులో ప్రధాన రిజర్వాయర్ ఉందో ఆ రిజర్వాయర్కు మనం పోతిరెడ్డిపాడు నుంచి తీసుకున్న 6,000 క్యూసెక్కుల నీరు ఏదైతే ఉందో దాంట్లో నుంచి ఒక 5,000 క్యూసెక్కులు మనం తెలుగు గంగకు ఈరోజు వదులుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఇదంతా కేఆర్ఎంబి సిస్టమ్ ప్రకారం జరగాలి. ఎందుకంటే రెండు రాష్ట్రాల మధ్యలో ఉన్న పరిస్థితులు, అంటే అక్కడ వాళ్ళకు మనకు వాళ్ళు ఇచ్చే తీసుకొని వాటర్ తీసుకొని ఈరోజు 6,000 క్యూసెక్కులు తీసుకొని 5,000 మనం తెలుగు గంగకు పెట్టాం. అలాగే ఒక 1,000 క్యూసెక్కులు కేసీ కెనాల్కు కూడా ఎస్కేప్ ఛానల్ ద్వారా నిప్పులవాగు మీద పెట్టడం కూడా జరిగింది. రైతాంగం అంతా కూడా చాలా సంతోషంగా ఉన్నారు. పోయిన సంవత్సరం కంటే కూడా ఈసారి 21 రోజుల ముందే మనం పోతిరెడ్డిపాడును తీసుకొని మరి బానకచెర్ల సిస్టమ్ ద్వారా మనం ఈ నీళ్లు తీసుకోవడం జరుగుతూ ఉంది. భగవంతుని దయ వల్ల బ్రహ్మాండంగా వర్షాలు కురిసినాయి. మన రాష్ట్రంలో ఇంకా తక్కువ వర్షపాతం ఉన్నా కూడా పైన ఎగువన కర్ణాటకలో కానివ్వండి, ఎగువ ప్రాంతాలలో వర్షాలు పడి మన రిజర్వాయర్లు నిండే పరిస్థితి ఉంది. తప్పకుండా నిండుతాయి. దీని ద్వారా రైతాంగం అంతా కూడా బ్రహ్మాండంగా పంటలు పండించుకొని సంతోషంగా ఉండడానికి అవకాశం ఉంది. ఈరోజు మనం గమనిస్తూ ఉన్నాం, ఒకసారి చూడండి, ఇక్కడ ఏదైతే హెడ్ రెగ్యులేటర్స్ ఉన్నాయో గత 5 సంవత్సరాల పరిపాలనలో కనీసం లీజు కూడా ఇచ్చే పరిస్థితి లేదు.
రీజు కూడా ఇచ్చే పరిస్థితి లేదు. రైతు బాంధవ ప్రభుత్వం, రైతు బాంధవ ప్రభుత్వం అని చెప్పి ప్రజలకు అన్యాయం చేసి మోసం చేశారని అడుగుతున్నారు కదా. జగన్మోహన్ రెడ్డి అడుగుతున్నాడు, పైన వాళ్ళ పెద్ద నాయకులు అడుగుతున్నారు, ఇక్కడ ఉన్న ఈ నాయకులు పాత ఎమ్మెల్యేలు, అవునా, ఎక్స్ ఎమ్మెల్యేలు వాళ్ళు అడుగుతున్నారు. ఇవన్నీ వచ్చి ఒకసారి పరిశీలిస్తే చూస్తే తెలుస్తుంది. గడిచిన 5 ఏళ్లలో ఎప్పుడన్నా ఇటువంటి చోటుకు వచ్చినారో వాళ్ళు? ఇందాక నేను వస్తప్పుడు డిస్కస్ చేస్తూ ఉంటే మీ బండిలో కూర్చొని ఏంటి పరిస్థితి అంటే, పాపం మా నాయకుడు ఒకసారి ఎప్పుడు నేను ఇది చూడలేదన్నా, ఆయనకు తెలుగు కింద 60-70 ఎకరాల భూమి ఉంది, అసలు నాకు పోతిరెడ్డి పాడాడో తెలుసు, అవునా, ఎటువా మా శ్రీనివాస్ రెడ్డి, సో బానికల సిస్టమ్ ఆడో తెలీదు. ఎప్పుడైనా వాళ్ళమ్మడే గతంలో వైఎస్ఆర్ పార్టీలో ఉన్న నాయకులు ఎప్పుడైనా మమ్మల్ని పిలిచితే కదా, ఆ నీళ్ళ గురించి వాళ్ళకి తెలిస్తే కదా, వాటర్ సిస్టమ్ అనేది కూడా ఎలాంటి అవగాహన లేదు వాళ్ళకి. ఏం అవగాహన లేకుండా అన్ని మాట్లాడేసేస్తుంటారు. ఎవడో స్క్రిప్ట్ రాసిస్తుంటాడు, స్క్రిప్ట్ ముందర పెట్టుకొని చదువుతాం. ఫిజికల్గా ప్రాక్టికల్గా ఫీల్డ్ మీదకి వస్తే తెలుస్తాయి వాళ్ళ వాళ్ళ అవసరాలకు ఉన్న పాటికి. కానీ కోట్ల రూపాయలు తెచ్చుకున్నాం, ఇప్పటికీ పనులు జరుగుతూ ఉన్నాయి. మొదటి సంవత్సరంలోనే ఎందుకు చేస్తున్నాం ఇవి? రైతాంగం ఇబ్బంది పడకూడదు. గతంలో 2014-19 అధికారం ఉన్నప్పుడు కూడా దాదాపు 80,000 కోట్లు ఇరిగేషన్ శాఖ మీద ఖర్చు పెట్టాం. ఆయన పెట్టింది ఎంత? పోయిన 5 సంవత్సరాలలో కనీసం అంటే 20,000 కోట్లు పెట్టాలి. అవి కూడా అన్ని సగం సగం లాగిపోయినాయి. దానికి నిదర్శనం మన కళ్ళ ముందర అన్ని కనిపిస్తూ ఉన్నాయి. వీళ్ళు కూడా మాట్లాడతారు మనల్ని. వాళ్ళు అవగాహన ఉండి ఒక పద్ధతిగా మాట్లాడితే, సద్విమర్శ ఏదైనా చేస్తే ఖచ్చితంగా మేము కూడా సర్దుబాటు చేసుకుంటాం. అట్లా కాకుండా అన్ని పిచ్చి కూతులలో మాట్లాడుకుంటా ఎలాంటి అవగాహన లేకుండా మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు. మేము ప్రతిపక్షంలో ఉన్నా, అధికార పక్షంలో ఉన్నా, ఎప్పుడున్నా కూడా ముఖ్యంగా ఈ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ మీద ప్రత్యేకంగా దృష్టి పెడతాం. ఎందుకంటే కొన్ని సంవత్సరాలు మనం నష్టపోయిన ప్రాంతం ఇది, అలాగే త్యాగాలు చేసిన ప్రాంతం ఇది. కొన్ని వేల ఎకరాలు త్యాగం చేస్తేనే శ్రీశైలం రిజర్వాయర్ వచ్చింది, అవునా? సో ఇన్ని చేసి కూడా మనం నష్టపోయే ప్రాంతంలో మహానుభావుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఆ రోజు పోతిరెడ్డిపాడు దగ్గర తవ్వి బానకచెర్ల కట్టి, వెలుగోడులో రిజర్వాయర్ కట్టి, మెడ్రాస్కు నీళ్ళు ఇవ్వాలనే దాంట్లో వాళ్ళు పైప్ లైన్ ద్వారా తీసుకుపోదాం అంటే కుదరదు, ఓపెన్ కెనాల్ సిస్టమ్ అని చెప్పేసి మన రాయలసీమ ప్రాంతానికి అంటే కర్నూలు, కడప, అలాగే నెల్లూరు, ఆడ నుంచి తమిళనాడు పోయే పరిస్థితి. సో ఈ సిస్టమ్ మీదనే మళ్ళీ ఇట్లా అనంతపూరు హెచ్ఎన్ఎస్ఎస్ ద్వారా అట్లా చిత్తూరుకు కూడా నీళ్ళు ఇచ్చే పరిస్థితి. సో ఇవన్నీ ఎవరు చేసినారు? ఆనాడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు వేసిపోయిన పునాది ఇది. భగవంతుడు ఎవరంటే మాకు తెలియదు, కానీ భగవంతుడు అంటే మాకు.
ఇవాళ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు, అలాగే మన రాష్ట్ర భారీ నీటిపారుదల శాఖ మంత్రులు రామనాయుడు గారి ఆదేశాల మేరకు, అలాగే జిల్లా మంత్రివర్యులు బీసీ జనార్దన్ రెడ్డి గారు, అలాగే నంద్యాల ఎంపీ గారు అందరం కలిసి కూడా ఈరోజు పోతిరెడ్డిపాడు రెగ్యులేటర్ నుంచి 6,000 క్యూసెక్కుల కిందికి నీటిని విడుదల చేయడం జరిగింది. అయితే హెడ్ రెగ్యులేటర్ నుంచి రాయలసీమ ప్రాంతానికి అంతా కూడా ఇవాళ జలాలు వెళుతున్నాయి. ఆనాడు నందికొట్కూరు ప్రజలు చేసినటువంటి కూడా మనకున్నటువంటి ఎడార్లంతా కూడా సస్యశ్యామలమైనటువంటి పరిస్థితి. దీనికి కారకులు అన్న చెప్పినట్లు స్వర్గీయ ప్రజల ముఖ చిత్రాలే మారిపోయినటువంటి సందర్భాలు కూడా మనం చూసాం. ఈరోజు చూడండి, దాంతోపాటు హెచ్ఎన్ఎస్ ఏదైతే ఆనాడు జగన్మోహన్ రెడ్డి కుప్పానికి నేను నీళ్లు తీసుకెళ్తున్నా అని చెప్పి ట్యాంకర్లు తీసుకుపోయి ఖాళీ చేసినాడు. కానీ మా గౌరవ ముఖ్యమంత్రి గారు ఇవాళ చూడండి, 3,000 కోట్ల పైచిలుకుతోనే హెచ్ఎన్ఎస్ పనులన్నీ కూడా శరవేగంగా కంప్లీట్ చేస్తూ ఎక్కడైనా సరే బ్రీచెస్ పడకుండా చివరి ఆయకట్టు వరకు కూడా నీళ్లు తీసుకెళ్లేటువంటి కార్యక్రమానికి ఈరోజు మా ఎన్డీఏ కూటమి శ్రీకారం చుట్టింది. ఇది చాలా శుభతరుణం. ఎందుకంటే